ఐ ఎలిగితేనే రే రే ఎలిగితేనే ఏకమొక్కనే కదా ఓన్ జస్టిస్ వి వన్ జస్టిస్ పెద్ద క్యాండిడేట్ జస్టిస్ వి వన్ జస్టిస్ వి వన్ జస్టిస్ వి వన్ జస్టిస్ మానవ ప్రాణాలను రక్షించాలని రక్షించాలి ఆడ పిల్లల మానవ ప్రాణాలను రక్షించాలి రక్షించాలి వి వన్ జస్టిస్ వి వన్ జస్టిస్ కల్కట్టలో ఆర్జేకర్ మెడికల్ హాస్పిటల్ కళాశాలలో ఇటువంటి దురదృష్టకరమైన సంఘటన జరగడం కలకత్తా కాళీమాతగా పిలవడుతున్న మమతా బెనర్జీ లాంటి ముఖ్యమంత్రి ఉంటా ఒక మహిళ ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రంలో ఏమి పాపం చేసింది ఆ తల్లి అంత హింసకి గురై అంతలా అంత బ్రూటల్గా ఆమెని మానభంగం చేసి హత్య చేసినందుకు నిజంగా ఒక తల్లిగా నేను కన్నీలు పెట్టుకుంటాను అసలు ఇంత విజ్ఞానము ఇంత వివేకము ఇంత అభివృద్ధితో నేను భారతదేశం ఎటువైపు వెళ్తుంది ఈ పశు సంస్కృతి ఈ పశువుని ఎవరు పెంచుకోవచ్చు ఈ పశు సంస్కృతిని మనం ఏం చేయాలి ఎవరి రియాక్షన్ దర్ ఈస్ వీక్ అండ్ మోర్ రియాక్షన్ ఉండాలి ఇది చేసిన వాడికి ట్వంటీ ఫోర్ అవర్స్లో వాడికి నిజంగా అమ్మాయిని ఎలా హింస చేశాడో అంత అంతగా మరింత పది రెట్లు హింస పెడుతూ వాడికి తల నరకాలి ఎందుకంటే మాత ఇంకా కళ్ళెర చేయకుండా పన్ను ఏంటంటే వచ్చి ఆవిడ చేతిలో ఒక ముఖ్యమంత్రి అయి ఉండి మమతా బెనర్జీ ఒక హోంమంత్రి పదవి తన చేతిలో ఉండి ఒక హెల్త్ డిపార్ట్మెంట్ తన చేతిలో పెట్టుకొని ఆమె జస్టీస్ కోసం వీధిలో తిరగడం అనేది అంటే జస్టీస్ ఆమె చేతిలో లేదా రౌడీలు గోండాలు కలకటాన్ని పరిపాలిస్తున్నారా చేత కాకపోతే గద్దె దిగాలి ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఒక లెజెండరీ చంద్రమూర్తి లా మోదీ లాంటి ఒక ప్రధానమంత్రి ఉండి భారతదేశంలో మహిళకు న్యాయం జరగట్లేదంటే ఒక తల్లిగా నేను చాలా బాధపడుతున్నాను ఒక డాక్టర్ అయిన అమ్మాయి తన జీవితంలో అన్ని డెడికేషన్ చేసి ఒక ఎంజాయ్మెంట్ లేకుండా బుక్స్ ముందేసుకొని థర్టీ వన్ ఇయర్స్ వరకు పాపం తను చదువుతూనే ఉంది అటువంటి అమ్మాయి ఎవరికి చాలామంది చెప్తున్నారు చిన్న పొట్టిబట్టలు ఎందుకు అమ్మాయిలు ఇవ్వాలి అమ్మాయిలు ఎందుకు వీధుల్లో తిరగాలి అసలు ఎక్కడ దాచు ఎక్కడ దాయమంటారు ఆడకూతురు వేళ ఎందుకంటే ఆరు నెలల పసుబాబు మీద మీరు అటాక్ చేస్తూ ఉంటే అరవై ఏళ్ళ ముస్లాం మీద అటాక్ చేస్తూ ఉంటే కఠినమైన చట్టాలు తీసుకురావాలి ఎందుకంటే ఒక చట్టం చేయడానికి ఐదు నుండి ఏడెనిమిదేళ్ళు పడుతుంది ప్రతి మన మన మనకున్న డెమోక్రటిక్లో ఐదేళ్ళు తర్వాత గవర్నమెంట్ మారిపోతుంది మారిపోయిన వెంటనే కొత్త ప్రభుత్వం వస్తుంది ఎవరు చట్టాలు చేయడానికి ఇష్టపడలేదు కఠినమైన చట్టాలు దయచేసి ఆడపిల్లల కోసం చేయండి దయచేసి ఇది నా విన్నపము ఎవరైతే ఈ దుశ్చర్యం పాల్పడ్డారో ఎంతటి వాళ్ళైనా సరే కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం మమతా బెనర్జీ తాలూకా యునిఫిసెన్స్ తో ఆవిడ ఒక హోమ్ మినిస్టర్ అయ్యండి ఒక హెల్త్ మినిస్టర్ అయ్యండి ఆవిడ రాష్ట్రంలో ఒక అమ్మాయి మీద ట్రైన్ అమ్మాయి మీద ఈ జరిగి దాడు జరిగిందంటే ఆవిడకి జరిగినట్లుగానే ఫీల్ అవ్వాలి ఆవిడ కానీ ఆవిడ ఫీల్ అవ్వలేదు దీన్ని ఏ ప్రిన్సిపాల్ అయితే గవర్నమెంట్ కాలేజ్ ప్రిన్సిపాల్ ఉన్నాడా ప్రిన్సిపాల్ కూడా దీన్ని మామూలుగా ఒక దీని కింద ఆత్మహత్య కింద ప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేశారు వాళ్ళు కానీ ఇది ఆత్మహత్య కాదు ఇది బలవంతంగా వాళ్ళ తాలూకు ఒక ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే వాళ్ళ ఐడియా లేకంటే ప్లానింగ్ లేకంటే ఏది జరగదు జరిగింది జరిగినప్పుడు ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు కనీసం తల్లిదండ్రులకు కూడా తెలియజేయలేదు వాళ్ళు జరిగినప్పుడు పేరెంట్స్ కూడా తెలియజేయలేదు పిక్చర్స్ అన్ని కూడా బయటకు వచ్చాయి ఎలా వచ్చాయి పిక్చర్స్ ఇదంతా కూడా ఒక ట్రైని అయ్యి డాక్టర్ని చేశారంటే ఇది మనం తల ఎక్కడ పెట్టుకోవాలో మనకు తెలియట్లేదు ఇది ఇది అందరికీ జరిగినట్లే దేశం మొత్తం మీద సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే ఒక బ్రహ్మ తర్వాత బ్రహ్మ లాంటి ఒక లేడీని అమ్మాయిని మన భావభారవర్లో ఉన్న దాంట్లో ఉండే ఒక డాక్టర్ ఎండి చేస్తున్న అమ్మాయిని పట్టుకొని ఈ రకంగా పాశవికంగా హత్య చేయడం అనేది ఒక హృదయ విదారకమైన సంఘటన దీన్ని మనమందరం ఖండించాలి ఇటువంటి ఇటువంటివన్నీ పునరావృతం కాకుండా మనమందరం గట్టి చర్యలు తీసుకొని ఎవరైతే చేశారో వాళ్ళని శిక్షార్హుల కింద చేసి వాళ్ళని ఖచ్చితంగా అందరి ముందు కూడా వదియాల్సిన అవసరం ఉంది అందరూ బహిరంగంగా వాళ్ళని హింసించి వాళ్ళని ఈ అమ్మాయి ఎంత హింస పడిందో అంత హింస అతను పెట్టి మనం ఎవరిన ప్రూవ్ చేసిన తర్వాత అతను చేయాల్సిన అవసరం ఉంది మనమందరం కూడా చాలా విచారకరైన ఈ సంఘటనని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది